శ్రీ గురుభ్యో నమః. ఆత్మ నమస్కారం. ప్రత్యక్ష బ్రహ్మంబును నిత్యము కనుగొనుడు వారు నిర్మలులు సదా సత్యపథమ్మున నడుతురు నిత్యము నీ సుముఖమ్మున నిలుతురు కాళీ అని శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అపరోక్షానుభూతిని గురించి ఏదైతే జగద్గురు శంకరాచార్యులు వారు అపరోక్షానుభూతి చెప్పారో అటువంటి అపరోక్షానుభూతిని గురించి జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా చెప్పారు. ఏమని చెప్పారు? ఎవరైతే ప్రత్యక్షంగా దైవాన్ని కనుక్కుంటారో, ఈ వాక్యమే పెద్ద ప్రత్యక్షంగా అనుభవించాలి అంటే అపరోక్షానుభూతి. అపరోక్షానికి వ్యతిరేక పదం పరోక్షం, పరోక్షానికి వ్యతిరేక పదం అపరోక్షం, అపరోక్షానికి సమానార్థం ప్రత్యక్షం. ప్రత్యక్షం అని చెప్పకుండా జగద్గురు శంకరాచార్యుల వారు అపరోక్షానుభూతి అని అన్నారు. అది చాలా ఎందుకు అన్నారు ఆ మాట అంటే, మనము ఎవరైతే ఎర్ర బట్టలు కడతారు, కొంతమంది నల్ల బట్టలు కడతారు, తెల్ల బట్టలు కడతారు, నీలం వస్త్రాలు ధరిస్తారు, ఇవన్నీ వాళ్ళు ఏదో దైవాన్ని వాళ్ళు కొలిచినట్టు వాళ్ళు సింబాలిక్, వాళ్ళకి ఒక చిహ్నం. అలాగే నిలువు బొట్లు కొంతమంది పెడతారు, అడ్డుబొట్లు కొంతమంది పెడతారు. ఇది ఒక సింబల్. అంటే వీరి ఈ దైవానికి అనుకూలమైనటువంటి వారు. అంటే ఇన్ని దైవాలు లేవు, దైవం ఒకటే, అది నీలోనే ఉంది, దాన్ని ప్రత్యక్షంగా అనుభూతి చెందు. అది పరోక్షంగా అంటే నీ కళ్ళతో చూసింది ప్రత్యక్షమని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది ప్రత్యక్షం కాదు, అదే పరోక్షం. ఎదుటి జీవులలో ఏదైతే ఉందో దాన్ని మాత్రమే నువ్వు నీ మనసుతో ఆ శరీరం లోపట ఉండేటటువంటి శక్తిని చూస్తావు, అది ప్రత్యక్షం, అది అపరోక్షం. అంచేత ఆ అపరోక్ష జ్ఞానాన్ని పొంది అపరోక్ష అనుభూతిని పొందు. ఎవరైతే ఇటువంటి అపరోక్ష అనుభూతిని పొందుతారో వారు నిరంతరము ఆ దైవంతో రమిస్తున్నట్టు లెక్క. అటువంటి వారు సత్య మార్గాన్ని పోతారు. అటువంటి వారు మార్గదర్శకులు. వారి తాలూకా మార్గంలో మనము అనుసరించాలి, వారి విధానాలను పాటించాలి, వారు చెప్పినట్టు నడవాలి. అప్పుడే మన సంస్కృతి నిలబడుతుంది అని శ్రీమద్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చక్కనైనటువంటి చిన్న పద్యంలో చెప్పారు. దీన్ని తెలుసుకోవాలి ఇంకా చాలా డీటెయిల్గా. దీనికోసం అపరోక్షానుభూతి అనేటటువంటి గ్రంథాన్ని జగద్గురు శంకరాచార్యులు వారు చాలా పెద్ద గ్రంథం రాశారు. అంటే అది ఎంత విస్తృతమైనది, దాన్ని తెలుసుకొని మనం సాధన చేసుకోవాలని కోరుకుంటూ స్వస్తి.